మాట్లాడాల్సిందిగా.
ఈ సీసీ కెమెరాల ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ గెస్ట్గా వచ్చేసినటువంటి మన డిఎస్పీ గారికి, కల్లో మన కొల్లాపూర్ ఎస్ఐ గారికి, ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఈ సీసీ కెమెరాల దాత అయినటువంటి ప్రధాన దాత అయినటువంటి మన బాలస్వామి గారికి, రెండవ దాత మన పసుపు నరసింహ గారికి, మహేష్ గారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మరియు ఈ ప్రోగ్రామ్ అటెండ్ అయినటువంటి పబ్లిక్ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఏం లేదు, పెద్ద మ్యాటర్ జరగలేదు. నరసింహ గారు, మన బాలస్వామి గారు చిన్న విషయంలో వచ్చారు పోలీస్ స్టేషన్కి. వచ్చిన తర్వాత అన్ని చోట్ల కెమెరాలు పెడుతున్నాం, అన్ని చోట్ల కెమెరాలు పెడుతున్నాం, ఈ మధ్య దొంగతనాలు బాగా పెరుగుతున్నాయి, చిల్లర పోలగాలు బాగా తాగి రోడ్ల మీద న్యూసెన్స్ చేస్తున్నారు, ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోతుంది, కొద్ది సీసీ కెమెరాలు పెట్టండి అంటే ఆ ఒక మాట, ఆ పెట్టండి అనే పదం కంప్లీట్ అవ్వకముందే ఎంత కావాలో చెప్పండి సార్ అన్నాడు ఆయన. ఒకటే పదం, ఎక్కువ వద్దులేండి, మీరు ఎంతో కొంత సాయం చేయండి, నేను ఒక ఐదారు కెమెరాలు పెడతానంటే ఐదారు కెమెరాలకి ఎంత అవుతుంది సార్ అన్నాడు. ఒక లక్ష రూపాయలు అయిపోద్ది అంటే తీసుకోండి సార్, చేతులు పెట్టేసి. ఒకటే మాట, సెకండ్ థాట్ లేదు. అటువంటి వ్యక్తి నాకు తెలిసి ఇప్పుడు నా ఎంటైర్ సర్వీస్లో ఇంతవరకు ఎవరు కూడా చూడలేదు. అంత గొప్ప మనిషి తీసి స్పాట్లో తీసి పెట్టిన వ్యక్తి ఇంతవరకు నేను ఎక్కడ చూడలేదు. ఒకటికి పదిసార్లు రిక్వెస్ట్ చేసి, మీటింగ్ కండక్ట్ చేసి, అది చేసి ఇది చేసి, చందాలు వెతుకొని ప్రోగ్రామ్ కండక్ట్ చేసే సందర్భాలు ఉన్నాయి. కానీ ఒకటే మాట, మన మా ఊరికి మంచి జరుగుద్ది అంటే నేను చేస్తాను సార్, మా ఊరు సేఫ్గా ఉండాలి, పోలీసులతో పని లేకుండా ఉండాలి మా ఊరికి అనే మాట చెప్పి సాయం చేసిన మన వెంకటస్వామి గారికి నా యొక్క కృతజ్ఞత, సారీ బాలస్వామి గారికి నా యొక్క కృతజ్ఞతలు. ఇంకా కొంత షార్టేజ్ అమౌంట్ షార్టేజ్ ఉంది వాస్తవానికి. ఏంటంటే జనరల్గా మనం ఇక్కడ కెమెరా పెట్టి ఇక్కడ మానిటర్ పెట్టుకుంటే అమౌంట్ తక్కువ అయిపోద్ది. కానీ కెమెరాలన్నీ కూడా మేము పోలీస్ స్టేషన్ నుంచి వాచ్ చేస్తున్నాం ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ బై సెవెన్. మీ ఊర్లో ఏం జరుగుతుందో కొంచెం మీ ఊర్లో ఏం జరుగుతుందో.